హాయ్ హలో నమస్తే, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పెద్ద వల అనమాట. ఇది 5 ఏళ్ల, ఇది 3 ఏళ్ల వల, ఇంకొక ఉంది 5 ఏళ్ల 3 ఏళ్ల వల. ఇది 5 ఏళ్ల వల అనుకున్నా, ఇది కూడా 3 ఏళ్ళది. చూడండి ఫ్రెండ్స్, చాలామంది ఏం ఆలోచిస్తారు అంటే ఇప్పుడు మామూలుగా పెద్ద చేపలు కాడికి రావాలి, చిన్న చేపలు వద్దు అని చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే అంటే మామూలుగా అన్ని జోగులు పెద్ద చిన్న చేపలు ఉండవు, పెద్ద చేపలు ఉండవు. కొన్ని ఏరియాలో మాత్రమే పెద్ద చేపలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే డిసడ్వాంటేజ్, ఈ గురకలు కానీ పాంప్లెట్లు కానీ అన్ని మందలు మందలు పడిపోతాయి. మందలు మందలు పడిపోయినప్పుడు ఏమవుతుంది, పెద్ద చేపలు అనేది పడని అవి మిస్ అయిపోతాయి. ఎందుకంటే అవి ఇరుక్కోవు తొందరగా, అవి సాపు ఉంటాయి కదా, తొందరగా ఇరుక్కోవు అనమాట. అందుకనే మిస్ అవుతాయని చెప్పేసి ఒక అన్న అయితే 5 ఏళ్ళది 60 నెంబర్ వల మొత్తం టాప్ టు బాటమ్ ఏకం ఉండాలి, ఎక్సలెంట్ ఉండాలి అని చెప్పిండు వల. ఆయన కోసం అయితే తయారు చేయడం అయితే జరిగింది. చూడండి మొత్తం బందోబస్తు ఉంటుంది అనమాట. చూడండి మొత్తం టాప్ టు బాటమ్ అయితే ఉంది. ఎందుకంటే దీంట్లో ఇంకా ఓన్లీ పెద్ద చేపలు మాత్రమే వస్తాయి. పెద్ద చేపలు అంటే మనకు మామూలుగా పాంప్లెట్లు ఉంటాయి కదా, కిలో కేజీకి 3 వచ్చే పాంప్లెట్ల కాంచి కూడా వస్తాయి. అట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి. కాకపోతే కరెక్ట్ సైజు చేప వస్తుంది. మనకు టార్గెట్ ఏంటంటే ఓన్లీ పెద్ద చేపలు మాత్రమే టార్గెట్ అనమాట. ఎందుకంటే దీన్ని వాడిందంటే చిన్న చేపలకు కాదు, మినిమం పెద్ద చేపలు ఉంటేనే ఇది వాడాలి. ఇది అసలు తెగదు. చాలామంది తెగుతా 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 తెగుతారు అనుకుంటారు కానీ ఎందుకంటే వైరు స్ట్రాంగ్ ఉంటుంది. ఇంకొకటి 5 ఏళ్ళది కాబట్టి నీళ్ళలో ఇట్లా వేస్తే ఇట్లా దిగిపోతుంది, బందోబస్తు ఉంటుంది. మొత్తం వాటర్ కూడా బాగా వస్తుంది పెద్దగా. కొంచెం ఎనుక్కోరా మీన పడుతుంది. చూడండి మావాడు ఇప్పుడు ఎంత ఎనుక్కోతాడో చూడండి. లూజు గీజు ఎక్సలెంట్ ఉంటుంది. ఇది 60 నెంబర్కి 5 ఏళ్ళకు కరెక్ట్ సెట్ అవుతుంది. ఎందుకంటే ఈడ కొంచెం మీనా కూడా వగిలేదు, ఇప్పుడు మళ్ళీ చేస్తుంది చూడండి. ఎందుకంటే దీనికి కావాలని ఇట్లా మోడిఫై చేయడం అయితే జరిగింది. ఇదంతా లూజ్ అనమాట. నీళ్ళలో వేసినప్పుడు ఇట్లా వెళ్ళిపోతుంది. చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఎందుకన్నా పగలట్లేదా అని అంటారు. మామూలుగా ఇది వాటర్లో వేసినప్పుడు ఆటోమేటిక్గా అది ఇడిపోతుంది అనమాట. మొత్తం టాప్ టు బాటమ్ 60 నెంబరు 5 ఏళ్ళది, ఏమాత్రం తక్కువ లేకుండా 5 ఏళ్ళది. బరువు కూడా 4 kg ఉంటుంది ఓన్లీ చైను. ఇంకా తిరుగుండదు అనమాట వాళ్ళకి. హైటు వెడల్పు మొత్తం బందోబస్తు ఉంటుంది, ముళ్ళు గుచ్చుతున్నాయి. ఓన్లీ పెద్ద చేపలకే వాడుకోవాలి దీన్ని. మనకు చిన్న చేపలు మామూలుగా చిన్న చేపలు ఎక్కువ ఉన్నప్పుడు ఇవి వాడుకోవాలి. మనకు మళ్ళీ యథావిధిగా మళ్ళీ చిన్న చేపలు కావాలనుకున్నప్పుడు 3 ఏళ్ళదే కరెక్ట్ మామూలుగా. ఎందుకంటే 3 ఏళ్ళ దాంట్లో కొర్రమీన్లు అన్ని రకరకాల చేపలు వస్తాయి మనకు మామూలుగా. వర్షాకాలం అంతా అయిపోయిన తర్వాత అందుకనే వర్షాకాలంలో మనకు స్టార్టింగ్ వాడాలి. నేను కూడా వాడిన, మీకు బొచ్చలు వాడినది అది వీడియో పెట్టినా కదా, అది 50 నెంబర్ అనమాట. 50 నెంబరు 4 ఏళ్ళది. పెద్ద పెద్ద బొచ్చలు పడినా కూడా తెంపలేదు, గ్యాస్ కట్లు బొచ్చలు పడ్డా కూడా అట్లా ఉంటుంది. వలని ఏదైనా సరే మెయింటెనెన్స్ చేసే విధానం బట్టి ఉంటుంది. ఇప్పుడు తెగదు కదా అని చెప్పేసి మీరు రాళ్ళకేసి మొదలకేసి గుంజుతా నేను తెగదు కదా అని అనుకుంటే తెగుతుంది ఖచ్చితంగా. ఏది శాశ్వతం కాదు ఈ సృష్టిలో, అది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అన్నీ వస్తూ ఉంటాయి, పోతూనే ఉంటాయి. చూడండి ఇప్పుడు ఇడింది కదా, గట్టి కొట్టిన అల్లాటప్ప కొట్టలేదు. చూడండి ఇప్పుడు ఆడ మొత్తం అయిపోయింది కదా, ఇదంతా లూజ్ అనమాట. చూడండి ఎంత లూజ్ ఉందో చూడండి, మొత్తం లూజు. ఇంకొకటి ఇది లాంగ్ త్రో కూడా చేయొచ్చు, దగ్గర కొట్టవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా కొట్టవచ్చు, లాంగ్ కొట్టవచ్చు, దగ్గర కొట్టవచ్చు, అట్లా అనమాట. ఇది వచ్చేసి 60 నెంబర్. చూడండి దగ్గరికి రా. ఇది వెడల్పు ఎక్కువ ఉంది, ఎట్లా మొత్తం పెద్దగానే వాగుతుంది కదా అని అనుకుంటారు మీరు. మనం కొట్టాలనుకుంటే ఒక 4 ఫీట్ల 5 ఫీట్ల వెడల్పులో కూడా కొట్టవచ్చు చిన్నగా. ఇది చైన్ అనేది అట్లా అడ్జస్ట్ అయిపోతుంది. చూడండి గుత్తిలాగా ఎట్లా ఉందో. ఇది ఇంకొకటి గుంజుతుంటే గుంజుతుంటే దగ్గరకు వచ్చే కొద్దీ మనకనే అడ్జస్ట్మెంట్ అవుతుంటుంది. ఈ పూస అది అట్లా కాదనమాట, ఎందుకంటే అది మనకు బిగ్గర ఉంటుంది కదా, ఇది అట్లా కాదు. దగ్గరకు వస్తుంటే వస్తుంటే మనకి ఇట్లా గుత్తిలాగా వస్తుంటుంది అనమాట, దగ్గరకు వస్తుంటే. అందుకని చేప అనేది దీనికి బాగా వస్తుంది చైన్కి. రిజల్ట్ వాడిన వాళ్ళకైతే బాగా తెలుస్తుంది మన ఓల్డ్ కస్టమర్లకి. ఇంకా దీని గురించి చెప్పవసరం లేదు మనం, ఎందుకంటే ఎప్పుడు మనం కూడా వాడుతుంటాము, చాలామంది వాడుతుంటారు. ఇది చాలామందికి ఫేవరెట్ వల అనమాట ఇది. అందుకనే అన్న అయితే ఫస్ట్ ఒక వల తీసుకున్నాడు, తర్వాత 2 వలలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. అట్లా ఇది చాలామందికి ఫేవరెట్ వల ఇది. 3 ఏళ్ల వల, అన్ని చేపలు వస్తాయి దీంట్లో, A to Z వస్తాయి కాబట్టి అందరికి ఫేవరెట్ వల. చాలామంది మిస్టేక్ ఏం చేస్తారంటే కళ్ళు కట్టుకోరు చాలామంది. నాకైతే కొత్త కొత్త వలలు మళ్ళీ రివర్స్ నాకే పంపిస్తారు. అంటే మామూలుగా వాడి కొన్ని రోజులు వాడిన తర్వాత మాకు ఈ గుడ్డ మార్చండి, పైన గుడ్డ మార్చండి అని పంపిస్తారు. అది తీరా నేను తీసుకొని చూస్తే దాంట్లో ఏం పెద్దగా పోయి ఉండవు. అట్లా అనుకుంటే నా వల ఇంకా చాలా డ్యామేజ్ అవుతుంది. అట్లా చాలా తక్కువ డ్యామేజ్ అయిన వలలు కూడా మళ్ళీ గుడ్డ చేంజ్ చేయడానికి పంపిస్తారు. వల చేంజ్ చేయడానికి మీరు పూర్తిగా వాడండి, వాడిన తర్వాతనే పంపించండి. ఎందుకంటే ఈ వల అనేది మొత్తం వాడాలి. కళ్ళు పోతాయి, పోతూనే ఉంటాయి, కట్టుకుంటూనే ఉండాలి. మీరు కళ్ళు కట్టుకునే తట్టు ఉంటేనే తీసుకోండి వల, ఎందుకంటే చాలా పోతూనే ఉంటాయి వలలు. ఇప్పుడు నాది కూడా పోతూనే ఉంటుంది, నాదేమి పెద్ద అది కాదు. చూడండి, ఇది మీడియం మంచిగా వాగుతుంది, మంచిగా, మరీ దానంత పెద్దగా కాదు. మీరేమనుకుంటారు అంటే పెద్ద వాగుతేనే చేపలు బాగా వస్తాయి అనుకుంటారు. పెద్దగా చిన్నగా ముఖ్యం కాదు మామూలుగా, ఎందుకంటే ఈ ఏరియా బట్టి కూడా వాగుతుంది మంచిగా నీట్గా. దాని కెపాసిటీ దానిదే, దీని కెపాసిటీ దీనిదే అట్లా. ఇది కూడా వరదల్లో చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తుంది. చాలామందికి ఇది ఫేవరెట్ వల, ఎక్కువ తీసుకునేది ఇదే వలలు మన దగ్గర ఎక్కువ. ఎందుకంటే ఇది దగ్గర దూరం అని తేడా ఉండదు, వెడల్పు దగ్గర అని తేడా ఉండదు, హైట్ వీటికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఇది అందరికీ వాడుకోవడానికి సింపుల్గా ఉంటుంది, మంచిగా నీట్గా ఉంటుంది వల. చూడండి, వాడుకోవడానికి ఇవి సింపుల్గా ఉండే వలలు ఇవి మూడేళ్ళవి. కొర్రమీన్లు గిర్రమీన్లు అన్నీ సుక్కలు చూపిస్తుంది. ఇది పంపించేది అరసరావుపేట. అన్న చాలా రోజుల నుంచి వలలు తీసుకుంటున్నాడు, ఇదే వల కావాలని పట్టుబట్టి మరీ తీసుకుంటున్నాడు ఈసారి. ఇంతకుముందు కూడా తీసుకున్నాడు, కొర్రమీన్లకే కావాలి ఇది ఖచ్చితంగా అని చెప్పేసి ఇదే వల తీసుకుంటున్నాడు అనమాట. ఇది కూడా ఒకసారి వేసి చూపిస్తా, ఎందుకంటే క్లారిటీగా చూపిస్తే మనకు కూడా డౌట్ లేకుండా క్లియర్గా ఉంటుంది అనమాట. అందుకనే మంచిగా ఇక్కడ రోడ్ సైడు అక్కడ గడ్డిలోకి వచ్చి వీడియో తీస్తున్నాము. ఇక్కడ గొర్రెలు మేకలు అన్నీ దుమ్ము లేపుతున్నాయి, కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది, ఉన్నా మనకేం ప్రాబ్లం ఉండదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని పంపిస్తే మనకు కూడా క్లారిటీ ఉంటుంది అనమాట. చాలామంది ఏమనుకుంటారు అంటే వైరు రేషన్ వాళ్ళకంటే తొందర దిగుతుంది తొందర దిగుతుంది అనుకుంటారు, కానీ దాని లైఫ్ టైం ఎంత ఉంటుందో దాదాపు అది ఎన్ని సంవత్సరాల్లో ఎన్ని చేపలు పడుతాయో ఇది అంతకన్నా ఎక్కువ చేపలు పట్టి తొందర పోతుంది. పోయేది మాత్రం స్టార్టింగ్ ఇట్లా వదులుతుంది, కొంచెం మంచిగా నీట్గా చిక్కు తీసుకోవాలి. దాని లైఫ్ టైం ఎంత ఉంటుందో దీని లైఫ్ టైం లోపల అన్ని చేపలు పట్టి పంపిస్తుంది ఇది.
నేనైతే దాదాపు 2 సంవత్సరాలైనా వాడతాను. ఎందుకంటే మన చేతిలో పని అని చెప్పేసి మార్చుకుంటూ మార్చుకుంటూ ఉంటే ఇంకా వలలు దాన్ని కట్టడానికే సరిపోతుంది మన జీవితం అంతా. చూడండి, మన చేతిలో పని అని చెప్పేసి కట్టుకుంటా కట్టుకుంటూ ఉంటే ఇంకా అంతే అనమాట. దాన్ని కట్టే బదులు కన్ను కట్టుకుంటే మనకు ఒక కన్ను కట్టుకున్నామంటే యథావిధిగా సేమ్ మనకు వల ఎట్లా ఉందో అట్లనే కట్టేసుకుంటే అయిపోతుంది. టాంగుస్ వైర్తోనే కట్టకూడదు. టాంగుస్ వైర్తోనే కడితే ఏమైందంటే ఆ ముళ్ళు తట్టుకుంటాయి గట్టిగా. మెత్తటి దారం, ఈ జైన్లకి వేసిన దారం ఉంటుంది కదా, ఆ దారం అనేది తెచ్చుకోవాలి, చిన్న కండే, దాంతోనే వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర వల తీసుకొని ఒకటే రోజులో చింపుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే వల ఒక 4-5 సంవత్సరాలు వాడిన వాళ్ళు కూడా ఉన్నారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఒకటే రోజులో చింపుకున్న వాళ్ళు ఉన్నారు, ఇదే వల ఒక 4-5 సంవత్సరాలు వాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా అంటే అది వాడిన వాళ్ళని బట్టి ఉంటుంది. అదనమాట సంగతి. చూడండి ఫ్రెండ్స్. ఓకే, మరి చాలా లేట్ అయింది, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికి అయితే పోతాం ఫ్రెండ్స్. మొత్తం తాళ్ళు గీళ్ళు మొత్తం ఏక్ నెంబర్ ఉంటుంది, ఏ ముడి ఊసిపోదు, ఏ కథ ఊసిపోదు. కాకపోతే అర్జెంటుగా మాకు ఇప్పుడు వేస్తే, ఇప్పుడు అమౌంట్ వేస్తే ఇప్పుడే కావాలంటే కష్టం, కొంచెం టైం అయితే పడుతుంది. చూడండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఆఫ్ చేసేరా.